Rahul Gandhi మరోసారి ఎన్నికల కమిషన్ పై మండిపడ్డారు. ఉదయం 4 గంటలకే లేవాలి, 36 సెకండ్లలో 2 ఓట్లను తొలగించాలి, ఆ తర్వాత నిద్రపోవాలి అంటూ ఎక్స్లో పోస్ట్ చేశారు. ఇదంతా జరుగుతూ ఉంటే election commission జాగరూకతతోనే ఉంది, అన్ని గమనిస్తూనే ఉంది, కానీ దొంగలను కాపాడుతోందంటూ ఇదే విధంగా ఎన్నికల్లో ఓట్ల చోరీ జరిగింది, ఓట్ల తొలగింపు జరిగిందని rahul gandhi మరోసారి సెటైర్ల రూపంలో ఎలక్షన్ కమిషన్ పై మండిపడ్డారు. rahul gandhi వాదనకు, rahul gandhi ఆరోపణలకు మద్దతుగా సోదరి ప్రియాంక గాంధీ కూడా ఓట్ చోరీ పైన సిగ్నేచర్ క్యాంపెయిన్ కు పిలుపునిచ్చారు. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు సిగ్నేచర్ క్యాంపెయిన్ లో పాల్గొనాలంటూ ప్రియాంక గాంధీ పిలుపునిచ్చారు. రాహుల్ కు తోడుగా నిలిచినటువంటి నేపథ్యాన్ని రాజకీయ విశ్లేషకులు ప్రస్తావిస్తున్నారు. మరోవైపు rahul gandhi ఆరోపణలు చేస్తున్న ఎన్నికల కమిషన్ నుంచి మాత్రం ఎలాంటి స్పష్టమైన సమాధానం రాలేదు. ఆధారాలతో సహా rahul gandhi నిరూపించినప్పటికీ వాటిని ఖండించడమో లేదంటే వాటికి సంబంధించి వివరించే ప్రయత్నం చేయడమో ఎన్నికల కమిషన్ నుంచి కనిపించకపోవడాన్ని రాజకీయ విశ్లేషకులు ప్రస్తావిస్తున్నారు. మరోవైపు బీజేపీ rahul gandhi ఓట్ల చోరీ అంశం పైన ఖండించింది, విమర్శించింది. rahul gandhi సరైన కోణంలో రీసెర్చ్ చేసి ఉంటే ఇంకొన్ని విషయాలు ఇంకో విధంగా అర్థమయ్యేవి, బయటపడేవి అంటూ బీజేపీ నేత రవిశంకర్ ప్రసాద్ rahul gandhi కౌంటర్ ఇచ్చారు. అదే సమయంలో rahul gandhi ఆరోపించినట్టుగా కర్ణాటకలోని అలంద్లో 6018 ఓట్లను తొలగించారని ఆరోపణలు ఖండిస్తూ బీజేపీ అలంద్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిచారంటూ బీజేపీ నేత రవిశంకర్ ప్రసాద్ పేర్కొన్నటువంటి విషయాన్ని రాజకీయ విశ్లేషకులు ప్రస్తావిస్తున్నారు. rahul gandhi పదే పదే ప్రశ్నిస్తున్నారు ఎన్నికల కమిషన్ పైన. ఈ స్థాయిలో ఎప్పుడు కూడా ప్రతిపక్ష నేత ఎన్నికల కమిషన్ పైన ఇన్ని ఆరోపణలు చేసినటువంటి పరిస్థితి స్వతంత్ర భారత రాజకీయ చరిత్రలో లేదని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. రాజకీయ విశ్లేషకులు ఇదే అంశాన్ని అభిప్రాయపడుతున్నారు. ఎప్పుడూ లేని విధంగా స్వతంత్ర భారత చరిత్రలో ఎన్నికల కమిషన్ పై ఈ స్థాయి ఆరోపణలు రావడం, ఆ ఆరోపణల పైన ఎన్నికల కమిషన్ స్పందించకపోవడం, స్పష్టతను ఇవ్వకపోవడం, సమాధానం ఇవ్వకపోవడం, అనుమానాలు నివృత్తి చేయకపోవడం ఎన్నికల కమిషన్ వ్యవహార శైలి పైన అనుమానాలను కలిగిస్తోందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతోంది. బీహార్లో ఎస్ఐఆర్ సందర్భంగా తొలగించిన ఓటర్ల జాబితా వివరాలను బయట పెట్టాలని సుప్రీంకోర్టు ఆదేశించినప్పటికీ బయట పెట్టకపోవడాన్ని కూడా రాజకీయ విశ్లేషకులు ప్రస్తావిస్తున్నారు, అనుమానిస్తున్నారు ఎన్నికల కమిషన్ తీరు పైన. దేశవ్యాప్తంగా ఇంత చర్చ జరుగుతోంది, ఒక ప్రధాన ప్రతిపక్షం ఈ స్థాయిలో ఆరోపిస్తోంది, కానీ ఎన్నికల కమిషన్ స్పందించడం లేదంటే, సరైన వివరణ ఇవ్వడం లేదంటే, సమాధానం చెప్పడం లేదంటే, అనుమానాలు నివృత్తి చేయడం లేదంటే ఎన్నికల కమిషన్ ఎందుకు ఈ విధంగా వ్యవహరిస్తోందన్న ప్రశ్న దేశంలోని ప్రతి ఒక్కరికి కలుగుతోంది. ఎన్నికల కమిషన్ తన పారదర్శకతను నిరూపించుకోవాలి, rahul gandhi ఆరోపణలపై దర్యాప్తు చేయాలి, rahul gandhi ఆరోపణలకు సమాధానం చెప్పాలి, rahul gandhi ఆధారాలతో పాటు చూపిన విషయాలపైన ఎన్నికల కమిషన్ స్పందించాలన్నది యావత్ దేశ ప్రజలు డిమాండ్ చేస్తున్నటువంటి అంశం. కానీ రాజ్యాంగబద్ధ సంస్థ అయినటువంటి ఎన్నికల కమిషన్ దేశ ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. rahul gandhi ఆరోపణలపై స్పష్టతనివ్వాల్సిన అవసరం ఉంది. కానీ ఎన్నికల కమిషన్ ఆ విధంగా వ్యవహరించే పరిస్థితి ఏమాత్రం కనిపించడం లేదని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. దేశ యువతలో ఎలాంటి ఆగ్రహం రాకముందే ఎన్నికల కమిషన్ పైన ఎన్నికల కమిషన్ స్పందించాలి, ఎన్నికల కమిషన్ అనుమానాలు నివృత్తి చేయాలి. ప్రజలు ఎలాంటి అనుమానాలు లేకుండా ఓటింగ్ లో పాల్గొనే విధంగా, పోలింగ్ లో పాల్గొనే విధంగా ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకోవాలి. కానీ ప్రజల్లో అనుమానాలు రేకెత్తించి ఓటు వేసే పరిస్థితి లేకుండా తయారు చేసే వాతావరణాన్ని ఎన్నికల కమిషన్ కల్పించకూడదని రాజకీయ విశ్లేషకులు ఎన్నికల కమిషన్ ను కోరుతున్నారు.